హాయ్ అండి. ఇమాన్యుల్ని తనూజాని చూస్తే ఎంతమందికి ఈసారి చికాకు అనిపించింది చెప్పండి. ఏ రోజుకి ఆ రోజే మనం మాట్లాడుకుందాం. నచ్చినప్పుడు నచ్చిందని అంటే, నచ్చలేనప్పుడు నచ్చలేదని చెప్పేసి చాలా చికాకు అనిపించింది ఇమాన్యుల్ని తనూజాని చూసినప్పుడు మాత్రం. అది ఏమిటి, ఎప్పుడు, ఏంటి అని మాట్లాడుకుందాం. తర్వాత ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మంచి మంచి విషయాలు ఉన్నాయి. మరి మీరు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయలేదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. లైక్ చేస్తే ఏంటంటే వీడియోకి రీచ్ పెరుగుతుంది అంతే. తక్కువలో దీనికి వచ్చే వ్యూస్కి లైక్ కూడా చేయడం అని మీరు అనుకోవచ్చు. షురువాత్ చేసాము, మీ యొక్క సపోర్ట్ అని ఉండి మీ యొక్క హెల్ప్ అనేది ఉంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కొంచెం మోటివేషన్ అనేది దొరుకుతుంది. అందుకేనండి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గ్రీన్ది ఫస్ట్ ఎవరికి దొరుకుతుంది? ఇమాన్యుల్కి. గ్రీన్ సేఫ్ కార్డ్ దొరుకుతుంది కదా ఇమాన్యుల్కి. ఫస్ట్ టాస్క్ గెలిచినందుకు ఇమాన్యుల్ తీసుకుంటాడు. కానీ ఆ టాస్క్ని ఇమాన్యుల్ రాము ఇద్దరు ఆడతారు కదా. రాము మూడు పెడతాడు, ఇమాన్యుల్ కూడా మూడు పెట్టి బ్యాలెన్సింగ్ చేస్తాడు. ఆ టైంలో రాము అడగలేదు, ఓకే అని చెప్పేసి ఇమాన్యుల్కి ఇచ్చేస్తాడు. ఇమాన్యుల్ తీసుకున్నాడు, ఎందుకంటే అది వేసుకుంటే సేఫ్ అని చెప్పేసి. నెక్స్ట్ ఎవరు హర్రర్ టాస్క్ ఎవరైతే తనూజ, దాంట్లో గెలిచింది కనుక నెక్స్ట్ ఇమాన్యుల్ తనూజాకి ఇచ్చేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ ఎవరు ఆడారు? గౌరవ్ ఇమాన్యుల్ ఇద్దరు ఆడారు. దాంట్లోని ఇమాన్యుల్ ఎఫర్ట్స్ బాగానే ఉన్నాయి, ఇమాన్యుల్ కన్నా ఎక్కువ గౌరవ్ ఎఫర్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి వాటర్ పోయడం, మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ వాటర్ క్యాచ్ చేయడం, మళ్ళీ దాంట్లో పోయడం, ఇంత చేశాడు కదా. అయినా టాస్క్లో గెలిచాడు కదా, గౌరవ్ కూడా గెలిచాడు కదా. గౌరవ్ ఇమాన్యుల్తో గౌరవ్ కూడా గెలిచాడు. ఇప్పుడు గౌరవ్ అడుగుతున్నాడు ఆ సేఫ్ నాకు కావాలి అని చెప్పేసి, మరి ఇవ్వచ్చు కదా. ఇదేమంటుందంటే తనూజ ఏమన్నంటే మన టీము సేఫ్ ఉండాలి అని అంటే అది ఇమాన్యుల్ దగ్గర ఉంటేనే ఉంటుందట. ఇమాన్యుల్ దగ్గర ఉంటే ఎందుకు ఉంటుంది సేఫ్ అనేది? నాకు అసలు అర్థం కాలేదు. ఇప్పుడు అటువంటప్పుడు నువ్వెందుకు తీసుకున్నావు? నువ్వు తీసుకోకుండా ఇమాన్యుల్ దగ్గర ఉంచి ఇవ్వాల్సింది కదా. కానీ గౌరవ్ కరెక్ట్ పాయింట్ మాట్లాడతాడు. ఏమన్నాడంటే ఫస్ట్ టాస్క్ అయింది, ఇమాన్యుల్ తీసుకున్నాడు, ఇమాన్యుల్ సేఫ్గా ఉన్నాడు. సెకండ్ అయినప్పుడు నువ్వు తీసుకున్నావు, నువ్వు సేఫ్గా ఉన్నావు. ఇప్పుడు థర్డ్ టాస్క్లో నేను ఆడాను, నాకు కావాలి, మరి నేను కూడా సేఫ్గా ఉండాలి కదా అంటాడు. కరెక్టే కదా, తను కూడా సేఫ్గా ఉండాలని చెప్పేసి ఫస్ట్ వీళ్ళు ఇలాగే అగ్రిమెంట్ చేసుకుంటారు. ఫస్ట్ తను, తర్వాత తనూజ, తర్వాత తను అని చెప్పేసి. అప్పుడు ఇప్పుడు ఇమాన్యుల్ ఏం ప్లేట్ పిలుస్తాడంటే లాస్ట్ థర్డ్లో ఉన్నదే ముఖ్యం కదా అని అంటే, మరి థర్డ్లో ఉన్నదే ముఖ్యమని నువ్వు ఫీల్ అయినప్పుడు ఫస్ట్ నువ్వు ఎందుకు తీసుకున్నావు? ఫస్ట్ తీసుకోకుండా ఉండొచ్చు కదా, అప్పుడే గౌరవ్కి ఇచ్చేయచ్చు కదా. కానీ అప్పుడు ఏమన్నాడంటే ఆడింది నేను కదా. అప్పుడు గౌరవ్ కూడా ఒక మాట అంటాడు, ఏంటంటే నేను నామినేషన్స్లో ఉన్నాను కదా, కొంచెం రిస్క్గా ఉంది, నన్ను టార్గెట్ చేస్తాను అంటున్నారు, అందుకు నాకు ఇవ్వని చెప్పేసి ఫస్ట్ టైం అడిగితే ఆహా లేదు ఆడిన వాళ్ళకే ఇస్తాము అని చెప్పేసి ఇమాన్యుల్ తీసుకుంటాడు. మరి అప్పుడు గౌరవ్ ఇచ్చి నువ్వు థర్డ్ రౌండ్లోనే నీకు సేఫ్ ఉండాలి, థర్డ్ రౌండే డేంజర్ అని ఫీల్ అయినప్పుడు మరి ఫస్ట్ గౌరవ్కి ఇవ్వచ్చు కదా, గౌరవ్కి ఎందుకు ఇవ్వలేదు అప్పుడు? అప్పుడు నీకు కావాల్సి వచ్చిందా? మళ్ళీ థర్డ్ రౌండ్ వచ్చేసరికి మళ్ళీ నీకు కావాలా?
చాలా అన్ఫేర్ నిజంగా. గౌరవ్ చాలా గట్టిగా మాట్లాడి సాధించుకున్నాడు. అక్కడికి నిఖిల్ వచ్చి నిఖిల్ చెప్దామనంటే ఆ నిఖిల్ ఎందుకు పిలుస్తావు అని చెప్పి తనుజ కోపం వస్తుంది. అవును వీళ్ళు అవ్వలేనప్పుడు నిఖిల్ తన ఫ్రెండ్కి చెప్పుకుంటాడు, తప్పేమున్నది, ఆహా ఇక్కడ విషయాలు తనకు చెప్పేస్తున్నాడు అన్న ఉద్దేశంతో వెళ్ళిపోతాడు. ఓకే వన్ పర్సెంట్ గౌరవ్ గౌరవ్ కూడా తప్పే పక్క వాళ్ళు పిలవడం, బట్ తను కూడా ఇరిటేట్, తనకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు కదా. రాము ఉన్నాడంటే రాము సపోర్ట్ చేయడు, గివ్ అప్ ఇచ్చేస్తాడు, మీ ఇష్టం ఎవరికైనా ఇచ్చుకోండి అని అంటాడు. రాము ఎందుకు ఈసారి నాగార్జున సార్ వచ్చి గట్టిగా చెప్పాలి, ఏంటి బొమ్మలాగా నించొని నువ్వు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడమే కాదు కొంచెం మాట్లాడని చెప్పేసి. కానీ లాస్ట్కి అయితే గౌరవ్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ ఇమాన్యుల్ తనుజ చాలా ఇదిగా మాట్లాడుతున్నారు నిజంగానే. ఎప్పుడు వీళ్ళకే కావాలి వీళ్ళకే. ఇమాన్యుల్ మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అది నాకైతే నచ్చలేదు. గౌరవ్కి ఇవ్వడం లాస్ట్ ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ అని చెప్పి అనిపించింది. పాపం తనకి సేఫ్ కార్డ్ దొరికినా కానీ ప్రయోజనం ఏమైంది, ఏమీ కాలేదు. వీళ్ళకి ఏంటంటే ఇమాన్యుల్కి తనుజాకి వీళ్ళందరూ మాట్లాడుకుంటారు గౌరవ్ని తీసేయాలని చెప్పేసి. అది తర్వాత రీతుకి కాల్ ఒకటి వస్తుంది. రీతుకి కాల్ వచ్చినప్పుడు ఏమంటారంటే నెక్స్ట్ నువ్వు అందుకని నీకు ఒక టాస్క్ సీక్రెట్ టాస్క్ ఇస్తున్నాను, తర్వాత ఒకరిని ఎలిమినేట్ చేసేయాలి, ఆ టాస్క్ నుంచి అవుట్ ఆఫ్ టాస్క్ చేసి కంటెంట్ కంటెండర్ టాస్క్ నుంచి అవుట్ ఆఫ్ చేయాలని చెప్తే టాస్క్ ఏమిస్తారు, ఎవరితోనైనా గొడవ పడాలని. రీతుకి ఏదైనా టాస్క్ ఇస్తే డెఫినెట్గా అది పూర్తి చేస్తుంది. తను ఎవరితో గొడవ పడాలి ఫస్ట్ వెళ్ళి గౌరవ్తో వేసుకుంది, గౌరవ్ నిఖిల్ అక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళతో వేసుకుందాం చూస్తుంది, ఎందుకంటే పాల ప్యాకెట్ల ఇష్యూ అయింది కదా దాని గురించి. కానీ గౌరవ్ అంత రెస్పాండ్ అవ్వకపోవడం ఓకే ఓకే అని చెప్పి ఊరుకోవడంలో అక్కడ సక్సెస్ అవ్వలేకపోయింది. లోపలికి వెళ్ళి ఇమాన్యుల్తో గొడవ పడింది. ఎందుకంటే డెమో తీసింది నీ వల్ల, నీ వల్లనే మా యొక్క టీం వీక్ అయిపోయింది, అందుకే మేము ఓడిపోయాము అని చెప్పి చాలా చాలా మాట్లాడింది. పెద్ద ఇష్యూ అయిపోయింది. మధ్యలో రాము వస్తే రాము కూడా రెండు తగిలించేసింది. తగిలించడం అంటే మాటలతో ఈ విధంగా చేయడం వల్ల దాంట్లో అయితే సక్సెస్ అయిపోయింది. నెక్స్ట్ ఎలిమినేట్ చేయాలన్నప్పుడు ఏం చేస్తుందంటే ఫస్ట్ ఎవరు చెప్పేస్తుంది, గౌరవ్ అని చెప్పేస్తుంది. కానీ తర్వాత ఆలోచించుకుంది, ఎందుకంటే వీళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటారు కదా, టీంని టచ్ ఈ రెండు టీముల్లో ఎవరు తీయకూడదని చెప్పేసి, అందుకని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఈవెంట్స్ బిగ్ బాస్ మళ్ళీ నేను ఆలోచించుకొని చెప్పేస్తానని చెప్పింది. వెళ్ళి అప్పుడేమో సాయి శ్రీనివాస్ని తీసేద్దామని చెప్పేసి మళ్ళీ వచ్చి సాయి శ్రీనివాస్ పేరు చెప్తుంది. నెక్స్ట్ టాస్క్ అయ్యే లోపల తన టాస్క్ అయితే కంప్లీట్ చేసేసింది. నెక్స్ట్ టాస్క్ ఏంటి, వాటర్ టాస్క్ కదా. వాటర్ టాస్క్ అనేది చూస్తే మనకు అనిపిస్తుంది కానీ చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. దీంట్లో భరణి గారు మాత్రం చాలా ఎఫర్ట్స్ పెట్టారని చెప్పాలి. ఎందుకంటే ఆయనకి ఒంట్లో బాగాలేదు, అయినా సరే పరిగెట్టడము చేయడము నీళ్లు పోయడం అన్నీ చాలా గుడ్, చాలా మంచి ఎఫర్ట్స్ అయితే పెట్టడం జరిగింది. ఇమాన్యుల్ ఏ టాస్క్లో ఉన్నా గెలవడం అనేది తథ్యం. గౌరవ్ కూడా మంచి ఎఫర్ట్స్ పెట్టాడు. ఇంకా ఇమాన్యుల్ ఇటువైపు నుంచి తను తిని ఇటు నుంచి పోయాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి క్యాచ్ చేశాడు, అక్కడ పోసాడు. గౌరవ్ కూడా ఇమాన్యుల్ కన్నా ఎక్కువ కష్టపడ్డాడని నేను అంటాను. ఈ టీంలో ఇమాన్యుల్ టీం గెలిచిపోయింది. ఇక్కడ సుమన్ శెట్టి తర్వాత దివ్య చూస్తే దివ్య పాపం ఫస్ట్ కళ్యాణ్ తీసేయడం, తర్వాత మళ్ళీ దెబ్బ పడిందామని సాయిని తీసేయడం వలన ఇప్పుడు సుమన్ శెట్టి, దివ్య హైట్ అంతా, సుమన్ శెట్టి హైట్ ఎంత, వీళ్ళిద్దరూ ఏంటంటే హోలీ ఆడుకున్నట్టే ఉంది. ఇటు నుంచి పోస్తే అటు వెళ్తున్నా, ఇటు నుంచి కళ్యాణ్ కూడా అక్కడ పక్క నుండి జోక్స్ చేస్తుంటాడు, బాగా బాగా ఆడుకుంటున్నారో హోలీ అని చెప్పేసి. నిజంగా హోలీ ఆడుకున్నట్టే ఉండి ఇంత బకెట్ నింపుతారు అంతే వీళ్ళిద్దరూ అంతే. ఈ టాస్క్లో గెలిచింది ఇమాన్యుల్ అండ్ గౌరవ్ అన్నమాట. ఇప్పుడు ఇవ్వాలి కదా, దాని గురించి డిస్కషన్స్ అవి అవుతే లాస్ట్ గౌరవ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత రీతు టాస్క్ కంప్లీట్ ఇంకొక టాస్క్ ఇస్తారు. అదేం టాస్క్ ఇస్తారంటే ఎందుకు సక్సెస్ అవ్వలేదో మరి తెలియదు కానీ ఏంటంటే ఇమాన్యుల్ ఫ్యామిలీ ఫోటో తీసేయాలని చెప్పి తర్వాత ఎవరినైనా తీసేయాలి నెక్స్ట్ టాస్క్ పెట్టేటప్పటికే అని చెప్పేసి అని ఉంటారు. కానీ ఫోటో దగ్గరికి వెళ్తుంది, మరి ఎవరో రావడం వల్ల ఏంటో మనకి ఎపిసోడ్ అయితే సరిగ్గా చూపించలేదు, లైవ్లో కూడా అంతగా అయితే చూపించలేదు. దాని గురించి తీయలేకపోతుంది ఫోటో అనేది. ఫోటో తీసిన తర్వాత కదా ఎవరినైనా ఎలిమినేట్ చేయాలి, నా టాస్క్లో కంప్లీట్ చేయలేకపోతుంది. చేయకపోతే తర్వాత ఏంటంటే అందరినీ అంటే ఆల్రెడీ ఎవరిని దివ్య చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేసేస్తారు. ఏంటంటే దివ్య సుమన్ శెట్టి ఫస్ట్ వీళ్ళు రఫెల్స్ అని చెప్పేసి, తర్వాత ఏమో ఇప్పుడు కంటెండర్స్ని ఎవరిని చేస్తారంటే ఇప్పుడు రీతుది అని చెప్పేసి కూడా రీతు సక్సెస్ కాకపోయినా రీతుని కెప్టెన్సీ కంటెండర్ కింద చేస్తున్నామని చెప్తారు. నాకు ఒకటి అర్థం కాలేదు, మరి దివ్య తనంతట తనే చెప్పేస్తుంది కళ్యాణ్కి, చెప్పేసినా సరే మరి దివ్యాని ఎందుకు తీసుకున్నారో నాకు అర్థం కాలేదు. మరి ఇక్కడ రీతు సక్సెస్ అవ్వలేదని చెప్పేసి అని అంటున్నా, వంతటి తను చెప్పలేదు, ఎవరు గెస్ కూడా చే ఒక్క గౌరవే చెప్తాడు రీతు అని చెప్పేసి అంతే, మిగతా వాళ్ళు ఎవరు చెప్పకపోతే కానీ టాస్క్ కంప్లీట్ చేయలేదు రీతు. కానీ వీళ్ళు టాస్క్ కంప్లీట్ చేస్తారు, కానీ తనంతట తనే చెప్పేసింది కదా నేనే అని చెప్పేసి దివ్య. మరి అయినా సరే దివ్యాని ఎందుకు తీసుకున్నారో నాకు అసలు అర్థం కాలేదు. నెక్స్ట్ ఏమో ఓటింగ్ ఏమని చెప్పినప్పుడు అందరూ గౌరవ్ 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 పేరు, ఎందుకంటే ముందు ఆల్రెడీ డిసైడ్ అయిపోతారు గౌరవ్కి చేసి తీసేయాలని చెప్పేసి తను out of out of captaincy task నుంచి వెళ్ళిపోతాడు గౌరవ్. తర్వాత ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్స్ కింద ఎవరవుతారంటే దివ్య, సుమన్ శెట్టి, తర్వాత ఇంకెవరు దివ్య, సుమన్ శెట్టి, రీతు కూడా తీసుకుంటారు. రీతు తీసి తనూజ, ఇమాన్యుల్, తర్వాత భరణి గారు, వీళ్ళైతే అవ్వడం జరుగుతుంది. రాము రావడం వీళ్ళైతే అవుతుంది. వీళ్ళనైతే కెప్టెన్సీ కంటెండర్స్ కింద తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒక మాట మాట్లాడు, ఇప్పుడు ఎవరెవరు సపోర్ట్ చేసుకోవాలన్న మాట ఉంటుంది కదా, ఈ విషయంలో నాకు తనూజ ఒకటి బాగా నచ్చింది. ఏంటంటే భరణి గారు ఏమంటారంటే సపోర్ట్ చేయాలనుకుంటే నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు నాకు సపోర్ట్ చేయని చెప్పేసి అంటారు. తను అంటుంది కెప్టెన్సీ కంటెండర్స్ మనమైనప్పుడు మనం ఎలా సపోర్ట్ చేస్తామంటే ఏమో సిచ్యువేషన్ అలా అయ్యిందనుకో అప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేయి నేను చేస్తానంటే తనుజ ఒక మాట చెప్తుంది, లేదు మీరు నాకు సపోర్ట్ చేయకండి, రీతుకు సపోర్ట్ చేయండి, ముందు కూడా తనకి మాట ఇచ్చారు చేయలేదు మీరు, ఈసారైనా మీకు అవకాశం వచ్చినప్పుడు రీతుకు చేసేయండి అని చెప్పేసి అని అంటుంది. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు తనకి తనకి సపోర్ట్ అంటుంది కదా, ఈసారి భరణి గారికి కరెక్ట్గా అడ్వైజ్ ఇచ్చి కరెక్ట్గా చెప్పింది. తనూజాకి ఆల్రెడీ సపోర్టర్స్ ఉన్నారు ఎక్కువ మంది అని చెప్పేసి అనుకుంటుంది, ఎందుకంటే సాయి కూడా తనూజాకే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాడు, రీతు ఒకవేళ చేయాలనుకుంటే రీతు తనూజాకే సపోర్ట్ చేస్తుంది, సుమన్ శెట్టి సుమన్ శెట్టి భరణికి సపోర్ట్ చేయొచ్చు.
తర్వాత ఎవరంటే నిఖిల్ కూడా తనూజాకి అనుకుంటాడు. ఈ విధంగా కళ్యాణ్ ఎలాగైనా తనూజాకి చేస్తాడు. అందుకు తనూజాకి ధైర్యంగా ఉంది, నేనే ఎలాగైనా కెప్టెన్ అవుతాను అని చెప్పేసి ఉన్నదన్నమాట. తర్వాత ఏంటంటే ఇమాన్యుల్ ప్లస్ ఇమాన్యుల్ని ఎవరో దివ్య అడుగుతుంది, నాకు నువ్వు సపోర్ట్ చేయమని చెప్పేసి అంటే తనూజా కన్నా నెక్స్ట్ భరణి వీళ్ళిద్దరికి చేద్దాం అనుకుంటు, తనూజాకి ఎక్కువ అనుకుంటుంది. తనూజ రీతు కూడా వచ్చి అడుగుతుంది, నాకు చేస్తామనంటే వీలైతే చేస్తాను, బట్ తనూజ నాతో మాట్లాడింది ఆల్రెడీ అని చెప్పేసి చెప్తాడు. చూస్తాను ఒకవేళ అయితే అని చెప్పేసి అనడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా డిస్కషన్స్ అయితే అవుతాయి. కానీ లెక్స్ కెప్టెన్ ఎవరు అయ్యారు అని చెప్పేసి మీకు ఇప్పుడే నేను రివీల్ చేస్తున్నాను. ఎవరు అయ్యారు అంటే మళ్ళీ ఇమాన్యుల్ అయ్యాడు. మళ్ళీ ఇమాన్యుల్ గేమ్కి బొక్కపడిందని చెప్పాలి. ఎందుకంటే మళ్ళీ కెప్టెన్ అయిపోయాడు, మళ్ళీ ఈసారి కూడా నామినేషన్స్లోకి తను రాడు. అసలు అయిన మనిషిని మళ్ళీ